అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలోని రాజేష్ ఫ్యామిలీ రెస్టారెంట్లో అర్ధరాత్రి దొంగలు పడ్డారు. రాత్రి రెస్టారెంట్ను మూసివేసి ఉదయం ఓపెన్ చేసి క్యాష్ కౌంటర్ వద్దకు వచ్చేసరికి అక్కడ చిందరవందరగా ఉంది. దీంతో రెస్టారెంట్ వెనుక భాగాన్ని పరిశీలించినప్పుడు వెనుక గేట్ నుంచి లోపలికి దొంగలు ప్రవేశించినట్లు గుర్తించారు. క్యాష్ కౌంటర్లోని పది రూపాయల నోట్లు, చిల్లర కాయిన్స్ సహా సుమారు ఇరవై ఐదు వేల రూపాయలు దోచుకున్నట్లు యజమాని తెలిపారు. క్యాష్ కౌంటర్పై ఉన్న బిల్లింగ్ సిస్టమ్ వైర్లు కత్తిరించి హార్డ్ డిస్క్ తీసుకెళ్లారని చెప్పారు.
క్లోజింగ్ చేస్తుంటాం రెస్టారెంట్. క్లోజ్ చేసినప్పుడు అన్ని లాకులు చెక్ చేసుకొని ఇంటికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఉదయం వచ్చి షట్టర్ ఓపెన్ చేసి క్యాష్ కౌంటర్ దగ్గర వచ్చాను. వచ్చి చూసేటప్పటికి అక్కడ ఉన్నటువంటి సామాన్లు చిందరవందర ఉన్నాయి. ఏంటని లైట్ లైట్ వేసి చెక్ చేస్తే కౌంటర్ తాలూకా కీస్ అన్నీ కూడా ఓపెన్ అయి ఉన్నాయి, డస్ట్ అన్నీ కూడా. అవి ఏంటి ఇలా జరిగిందని చూసి వెంటనే ఇమీడియట్గా బ్యాక్ సైడ్ డోర్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ డోర్ డోర్లా ఉంది, ఏ లాకులు కూడా ఓపెన్ చేయలేదు. కాకపోతే డోర్లు అన్నీ ఓపెన్ అయ్యాయి. అది బా అది మరి ఏ విధంగా జరిగింది అనేది మాకు తెలియదు. అదేవిధంగా సిస్టమ్స్ రెండు ఉన్నాయి, రెండు కూడా పల్టీ చేశారు. మిగతా అన్ని కౌంటర్లలో చూసినట్లయితే వాటిలో ఉన్నటువంటి క్యాష్ పరంగా ఉన్నటువంటి అమౌంట్ అంతా కూడా తీ తీయడం జరిగింది. మరి ఎంత ఏంటనేది పూర్తిగా అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్పలేము. మినిమంగా ఒక ట్వంటీ థౌసండ్ ప్లస్ ఉండొచ్చు.